కి ఫినిష్ ఎందుకంటే ఇంత చేసినా కూడా ఎవరు చూడరు ఆల్రెడీ మీ ఫోటో రాగానే అలా అర్థం అయిపోతుంది ఏదో జరిగింది అని సో తనకి బాగా నచ్చే ఫుడ్ ఏంటి లాస్ట్ ఇంటర్వ్యూలో నాకు చెప్పింది అది కొనిస్తే ఆ రెస్టారెంట్ నుండి అది కొనిస్తే మాత్రం పక్కా నేను మాట్లాడేస్తాను అక్క వాళ్ళతో అని చెప్పేసి చెప్పింది సో తన ఫేవరెట్ ఫుడ్ మీకు తెలుసా చెప్పండి ఏంటి ఫేవరెట్ ఫుడ్ ఏంటి చికెన్

దాని గురించి మనం ఆ బాధ అది వేరు ఆ బాధ ఓకే తన ఫేవరెట్ కలర్ లైక్ బ్లాక్ చేస్తుంది వేసేది కాదు తనకి ఇష్టమైన కలర్ బ్లాక్ అంటే లైక్ బ్లాక్ కరెక్ట్ తనకి గ్రీన్ గ్రీన్ ఓకే తన ఫేవరెట్ ప్లేస్ ఎలాంటి ప్లేసెస్ ని తన ఇష్టపడుతుంది ప్లేసెస్ అంటే చెప్పలేదా ఇప్పుడు అలానే కదా మెయిన్ మాత్రం అబ్రాడ్ అది సెటిల్ అయ్యేది అది సెటిల్ అయ్యేదని ఫేవరెట్ ప్లేస్ లైక్ గోవా బీచెస్ అట్లా ఉంటాయి కదా అట్లా అంటే పబ్జి ఎక్కువ ఇష్టం ఏ పబ్ రెగ్యులర్ గా పోయేది ఫ్యాన్స్ నెక్స్ట్ డే నుండి అక్కడే ఉంటారు ఇంకా ఇప్పుడు తనప్పుడు తన స్నాప్ ఇప్పుడు స్నాప్ కూడా పబ్లిక్ కాబట్టి స్నాప్ ఫాలో తెలిసిపోతుంది నిన్న కూడా అక్కడికి వెళ్ళొచ్చు తన ఫేవరెట్ ప్లేస్ ఏంటి ఇల్లా ఆఫీసా తన ఫేవరెట్ ప్లేస్ అయితే పీవిఆర్ పీవిఆర్ మాల అది పీవిఆర్ పీవిఆర్ ఇరవై నాలుగు గంటలు ఉండమన్నా ఉంటారు సినిమాలు తీసుకుంటారు బయట అయితే ఏం లేవు ఓకే అంటే సినిమా ఏదనేది లెక్కలేదు సినిమా ఓకే ఎటువంటి సినిమా అది ఒక ప్లేస్ ఆయనకి ప్లేస్ వర్షిప్ ఓకే సో నార్మల్ గా అందరికి ఓపెన్ గా తెలుసు తను డ్రింక్ చేస్తారు అని చెప్పి సో తన ఫేవరెట్ ఏంటి రిక్వైర్మెంట్ బట్టి అలా కూడా అంటే అమ్మాయిలు చూస్ చేసుకుని తాగుతారని చెప్పేసి విన్నా నేను ఏం చెప్పలేదు ఇదే తాగాలి అలా ఏం చెప్పలేదు కానీ ఒక ఫేవరెట్ బ్రాండ్ ఉంటది కదా పురాణాల సురాపాను తాగేవారు అదే బ్రాండ్ ఎవరికి కదా అది ఎంత చేస్తారో సో ఏదైనా అల్టిమేట్ గా తాకాలి అనేది గోల్ అంతే కదా ఏదైనా పర్లేదు తను కూడా అంతేనా తను తాగుతారా ఊహా తనంతా ఓపెన్ గా తన తాగిద్ది అని చెప్పినప్పుడు అబ్బాయి తాగుతాడని చెప్పడానికి ఇంత సిగ్గు సిగ్గుపడతారని నాకు తెలియదు అయ్యా దానికి ఒక స్టోరీ ఉంది ఏంటది చెప్పండి కొంచెం తిను నాకు కలిసిన స్టార్టింగ్ లో వైన్స్ కి వెళ్ళి నాకు బీర్ తెచ్చిచ్చేవాడు నాతో కూర్చొని లైన్ సోడా పెట్టుకొని మిమ్మల్ని ఆదర్శంగా తీసుకోవాలి అయ్యా తాగడానికి తీసుకొస్తాడు నాతో కంపెనీకి లైన్ సోడా పెట్టుకొని కూర్చునేవాడు నేను చాలా సార్లు అడిగేదాన్ని నాతో అలవాటు చేసుకో ప్లీజ్ తాగు అని చెప్పి నేను మా మమ్మీకి ప్రామిస్ చేశాను లైఫ్ లో ఏదన్నా అలవాటు చేసుకోగానే ఇది మాత్రం చేసుకోకనింది అయితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఇంకా ఒక్కదాన్ని కూర్చొని బూజ్ అవ్వడం బోర్ అయ్యి నువ్వు అలవాటు చేసుకుంటావా లేదా నువ్వు కానీ నాతో కూర్చొని అవ్వకపోతే నేను బ్రేక్అప్ చేసుకుంటా అని చెప్పాను ఈ రీజన్ కి బ్రేక్అప్ చేసుకుంటాను ప్రపంచంలో ఇది ఎనిమిది తొమ్మిది వింత అవుతుంది ఓకే నాతో కూర్చోపోతే కంపెనీకి నేను నీతో బ్రేకప్ చేసుకుంటా అన్నా అని ఒకరోజు బియర్ తెప్పించి కూర్చోబెట్టి తాపించిన అబ్బాయిలు అమ్మాయిలు అని చెడగొడతారు అని విన్నా గానీ తాపించాను వెంటనే వాష్రూమ్ కి వెళ్ళి వామిట్ చేసుకునే టైం కూడా లేకపోతుంది బెడ్రూమ్ ఓకే అదే ఫస్ట్ టైం టైమ్ యాక్చువల్గా నా అంటే నేను ఫిల్మ్ మేకింగ్ చేసినప్పుడు నా రూమ్మేట్ ఉండేవాడు తను బార్ టెండర్ అనమాట అంటే వాడు నేను వాడు రెగ్యులర్ గా నేను వాడు పబ్కి వెళ్తా అంటే లైక్ నేను తాగను బట్ నేను ఆ అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేస్తాను సో వాడు ఏం చేసేవాడు అంటే నాకు ఫ్రెష్ లైమ్ కూడా చేస్తాడు వాడు చేసి నాకు తెలియకుండా ఎంతో కొంత జీర్ణం అట్లా వాడు చేసేవాడు అనమాట అది చాలా సోర్గా తగిలేదు ఏం చేసేవాడు అంటే పెప్పర్ వేసా దేశా అట్లా చెప్పేవాడు కానీ వాడిన అంటే వాడికి తెలియకూడదు నాకు నాకు తెలియకూడదు నేను తాగుతున్నట్టు కానీ నేను దాన్ని తాగించాలి వాడు ఎట్లా అనేవాడు అంటే ఇట్లా మొత్తం బాటిల్స్ ఉంటాయి అనమాట మా రూమ్ లో వాడు ఎక్కడికైనా బయట ప్రైవేట్ పార్టీకి వెళ్ళి ప్రైవేట్ పార్టీ చేస్తే బాటిల్స్ ఇస్తారు వాడికి బాటిల్స్ అన్ని అట్ల ఉంటాయి అన్ని బాటిల్స్ ఉన్నాయి చూడు అవి వేస్ట్ గా పడి ఉంటాయి నేను ఎప్పుడన్నా ఒక పెగ్గు తాగడం నేను ఏం వాడు అట్లా చేసేవాడు అనమాట నాకు ఎందుకు తాగడం ఇష్టం ఉండదంటే వన్ థింగ్ మా మదర్కి అంటే ఎందుకు చెప్పానంటే ఈ ఫ్యామిలీ ఫంక్షన్స్ లో వాటిలో తాగేసి హడావుడి చేస్తూ ఉంటారు కదా నాకు అది నచ్చదు యాక్చువల్లీ సో దాని గురించి మా ఫ్రెండ్స్ వాళ్ళు తాగుతుంటే నేను కామ్గా కూర్చున్నాను అనమాట బట్ ఇప్పుడైనా నేను తాగితే మహా అయితే పబ్గి వెళ్ళినప్పుడు డాన్స్ చేస్తున్నాము అని తాగేసిన తర్వాత వెళ్ళి పడుకుంటా తినేసి ఓకే సో ఫైనల్ గా అయితే నువ్వు అనుకున్న సాధించవు ఓకే తనలో మీకు నచ్చే త్రీ క్వాలిటీస్ ఆల్రెడీ కేర్ అని చెప్పారుగా అది తీసేద్దాం డిలీట్ చేద్దాం కాసేపు అది స్ట్రెయిట్ ఫార్వర్డ్నెస్ అని చెప్పారు అది తీసేద్దాం నువ్వు కేర్ అని చెప్పావు అది తీసేద్దాం సో ఇంకా త్రీ క్వాలిటీస్ ఏంటి మీకు నచ్చేవి సపోర్ట్ చేసేవారు ఓకే అంటే మేబీ నేను ఎంత ఇండస్ట్రీలో ముందుకెళ్ళడానికి నేను చాలా మందికి గోస్ట్ రైటింగ్ చేశాను ఎవరో అంటే ఎందుకు అక్కడ చేస్తావు అనే పాయింట్ అంటే ఇప్పుడు రీసెంట్గా ఇదైంది ఏంటంటే లైక్ ఇంకా సర్వైవల్ మోడ్ మీద కాదు కంప్లీట్గా ఎస్టాబ్లిష్ అవ్వాలి మనం సో అన్ని ఇయర్లు సపోర్ట్ చేసుకుంటూ వచ్చింది వేరే వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేయరు ఓపెన్గా చెప్తున్నా వెళ్ళిపోతారు అరే అమ్మ నేనే రైడ్తో అని ఉంటుంది సో అది మెయిన్ పుష్ చేస్తుంది ఓకే అంటే మ్యాథ్స్ అది లో ఫీల్ అయ్యి అది అంటే దాని వే అట్లుంటుంది మాకు కానీ ఏదైనా కోపంగా చెప్తుంది కానీ హార్ట్ఫుల్గా లోపల మాత్రం అది చైల్డిష్ గానే ఉంటుంది బయటికి మాత్రం కోపంగా ఉంటుంది ఓకే ఇంకా టూ ఉన్నాయి బ్యాలెన్స్ ఒకటే చెప్పారు అది ముందు ఒకటి చెప్తుంది అది లెక్కలేదని చెప్పాను నేను కూడా అమ్మ ఇంకా బాగుండి బాగుండి పెడుతుంది ఓకే అంటే మా మమ్మీ ఒక పాయింట్ ట్రిప్దనమాట నా కొడుకు వచ్చే అమ్మ ఎట్లా ఉండాలంటే వాడు ఆకలి అనే చెప్పే టైంకి పెట్టేయాలి పెట్టేయాలి సో అది ఫుల్ఫిల్ చేస్తుంది అసలు నిన్ను చూసి నువ్వు వంట చేస్తాను వంట ఎవడు నమ్మడు చాలా బాగా చేస్తాడు ఓకే వంట వచ్చానికి ఈ రోజు చాలా విషయాలు తెలుస్తున్నాయి గురించి థర్డ్ ది ఏం లేదు కంప్లీట్గా ఓవరాల్గా ఓవరాల్ ఓకే మీకు